నమస్తే, welcome to Bharat Today News. అవినీతి లేని పాలనను ప్రధానమంత్రి మోదీ పదేళ్లుగా దేశాన్ని ముందుకు నడుపుతున్నారని, మోదీ నాయకత్వాన్ని చూసి ఎమ్మెల్సీగా గెలిపించిన పట్టభద్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి సంగారెడ్డి జిల్లా పటాన్చెరు రామచంద్రాపురంలోని తన స్వంత ఇంటికి చేరుకున్న కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా గెలుపొందిన అంజిరెడ్డికి బీజేపీ శ్రేణులు బైక్ ర్యాలీతో ఘనంగా స్వాగతం పలికారు. రామచంద్రాపురంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంజిరెడ్డి మాట్లాడుతూ నా భూతో నా భవిష్యత్తు తీరులో ప్రజలు బీజేపీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి ఫలితాన్ని ఇచ్చారన్నారు. రాబోయే రోజుల్లో జరిగే అన్ని ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందన్నారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మీరు అన్ని చూడ చూశారు. నిన్న ఉత్కంఠగా కొనసాగిన కౌంటింగ్లో ఓరాఓరి నడిచి ఎప్పుడు ఏదైతే మెజార్టీ వచ్చిందో ఐదు వేల మెజార్టీ ఎక్కడ తగ్గకుండా, ఎన్ని ఎలిమినేషన్ ప్రాసెస్ అయినా కానీ ఎక్కడ తగ్గకుండా విజయం సాధించినాం. దానికి కారణమైన మోదీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. telangana రాష్ట్రంలో రథసారథి రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు ఓ పట్టుదలతోని తన హయాంలో ఎనిమిది ఎంపీలుగా గెలుచుకున్న తర్వాత మళ్ళీ ఈ ఎలక్షన్ వస్తే రాబోయే రోజుల్లో లోకల్ బాడీకి ఒక శుభసూచకం అవుతుంది, మరియు ఒక మలుపురాయి అవుతుంది. ఎప్పుడైతే టర్నింగ్ పాయింట్ ఏదైతే అవుతుందో ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందని ఒక రూట్ మ్యాప్ గిట్ట ఖచ్చితంగా వేసి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, రాష్ట్ర నాయకత్వం, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, జిల్లా ప్రభారీలు, మండల ప్రభారీలు, కాన్స్టిట్యూన్సీ ప్రభారీలు, మిగతా కార్పొరేటర్లు అందరూ, ప్రతి ఒక్క కార్పొరేటర్ ఎక్కడైతే అసెంబ్లీ ఉందో అసెంబ్లీకి ఇన్ఛార్జ్ తీసుకొని, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీకి ఇన్ఛార్జ్ తీసుకొని సుమారు నా భూతో నా భవిష్యత్తు ఇరవై వేల మంది పచ్చీస్ ప్రభారీలు. మేము ఒకటే కంకణం కట్టుకున్నాం, అయ్యా అప్ప అని ప్రతి ఒక్కరు ఓటర్ దగ్గర పోతే ఓటు వాళ్ళు ఎట్టి పరిస్థితులు వేస్తారు. ఎందుకు దీని కారణం అంటే భారతీయ జనతా పార్టీ గత పదిహేనులలో మోదీ గారి నాయకత్వంలో ఒక్క రూపాయి అవినీతి లేకుండా భారతీయ జనతా పార్టీ నడిపించిన ఘనత మోదీ గారికి దక్కింది. ఎప్పుడైతే అవినీతి లేదో
సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా విజయాన్ని సాధించుకొని వచ్చినటువంటి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా print media and electronic media సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఘన విజయంలో మరి గత నెల రోజుల నుంచి ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలలో మరి కష్టపడి ఈ యొక్క విజయానికి పూర్తిగా సమయం ఇచ్చినటువంటి మా మా నలుగురు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు లక్ష్మణన్న గారు, అదేవిధంగా ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం దిగొచ్చి ఈ యొక్క విజయంలో పాల్గొని, అంతేకాకుండా వివిధ ఉన్నటువంటి పదిహేను జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, మండల అధ్యక్షులు, పచ్చీస్ ప్రభారీలు, పచాస్ ప్రభారీలు, మహిళా మోర్చా, యువ మోర్చా, అన్ని మోర్చా అధ్యక్షులు కూడా ఈరోజు పనిచేసినటువంటి వారందరికీ కూడా మరి పేరు పేరున నేను వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క విజయం telangana రాష్ట్రంలో మరి ఎరిగి ఎగిరెగిరి పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, మళ్ళీ మేమేదో మెరుగులు దిద్దుకుంటున్నామని మొన్నటికి మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్లో ఉన్నటువంటి మరి harish rao గారు కావచ్చు, ఏదో ఎలగబెడతామని చెప్పి రెండు రోజుల ముందు వచ్చి ఈ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఓడగొట్టాలని చెప్పి కంకణం కట్టుకున్నటువంటి రెండు పార్టీలకు ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి telangana రాష్ట్రంలో ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం అని ఓటేసి మరి బుద్ధి చెప్పినటువంటి మా ఓటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క విజయం telangana రాష్ట్రంలో telangana రాష్ట్రానికి తొలిమెట్టు అని చెప్పి చెప్తూ ఈరోజు ప్ర ప్రగాఢాలు పలుకుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మరి నేను ఎక్కువగా మాట్లాడట్లేదు, ఒకటే చెప్తున్నాను. నిజంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఒత్తాసు పలుకుతుందని, బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి ఒత్తాసు పలుకుతుంది అని చెప్పి చెప్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి నేను ఒకటే అడుగుతున్నాను, నిజంగా మీకు దమ్ము ధైర్యంగా అనుకుంటే మీరు తక్షణమే లోకల్ ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్స్ పెట్టండి. మా సత్తా ఏందో భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నికాసైనటువంటి కార్యకర్త ఈరోజు గెలుపు దిశగా ముందుకెళ్ళి చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతాకి.